స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు పన్నెండు సెంట్ల స్థలం ఒకటి అమ్మకానికి పెట్టండి అని చెప్పి ఓనర్ చెప్పారండి. మరి ఈ స్థలం వచ్చేసి మనము ప్రొద్దుటూరు నుండి జమ్మలమడుగుకి వెళ్తాం కదండి, బైపాసు, బొల్లవరం పక్కన ఉన్న బైపాస్ అండి. NTR విగ్రహం ఉంది కదండి, తిమ్మయ్య కాలనీ, అటుపక్క కళ్యాణ మండపము. ఇది చూసారా, లగ్జరియా ల్యాండ్ మార్క్ అని చెప్పేసి అపార్ట్మెంట్ కడుతున్నారండి. మరి ఈ అపార్ట్మెంట్కు పక్కనే ప్లాట్లుగా వేసి ఉన్నారు ఇంతకుముందు. ఆ ప్లాట్లలోనే ఒక రెండు ప్లాట్లు అయితే అమ్మకానికి వచ్చాయండి. మరి ప్లాట్ల సైజులు వచ్చేసి ముప్పై ఆరు అడుగుల వెడల్పు, డెబ్బై రెండు అడుగుల పొడవు ఉందండి. ఆరు సెంట్లు ఒక్కొక్క ప్లాటు, రెండు ప్లాట్లు ఉన్నాయండి పక్కన పక్కనే, అంటే మొత్తం పన్నెండు సెంట్లు అండి. డెబ్బై రెండు అడుగుల వెడల్పు, డెబ్బై రెండు అడుగుల పొడవు వస్తుందండి ప్లాటు రెండు కలిపితే. మంచి ప్లాట్ అండి. మరి దీనికి చుట్టుపక్కలంతా కూడా మనకు మంచి మంచి ఇల్లులు ఉన్నాయండి కొద్దిగా దూరంలో. ఇటుపక్క చూసారా, బైపాస్ రోడ్డుకు అవతల వైపున మొత్తం కాలనీలన్నీ కూడా కొత్తగా డెవలప్ అయ్యి మంచి మంచి ఇల్లు కట్టారండి. ఈ స్థలానికి కూడా చుట్టుపక్కలంతా కూడా మంచి మంచి ఇల్లు ఉన్నాయి, కనబడుతున్నాయి మనకు. ఇదంతా మొత్తం బైపాస్ రోడ్డు అండి, జమ్మలమడుగు బైపాస్ రోడ్డు. ఇది మనకు వెంకటేశ్వర స్వామి దగ్గరికి, దేవాలయం దగ్గరికి వెళ్ళే రోడ్డు అండి ఇది. బయటి పక్క మనకు కమర్షియల్ రూములు కూడా కట్టారు. ఈ స్థలానికి అతి దగ్గరలో ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇది చూసారా, తిమ్మయ్య కళ్యాణ మండపంకి పోయే దారి అండి ఇది. మరి దీనికి అతి దగ్గరలోనే ఈ స్థలం ఉందండి. ఇది చూసారా, అపార్ట్మెంట్, లగ్జరియా ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ అని కడుతున్నారు మనకు హైవేకి ఆనుకొని. దానికి పక్కనే అండి ప్లాట్లు ఉన్నాయి, ఇవి రెండు ప్లాట్లు ఉన్నాయి. మరి ఓనర్ అయితే ప్లాట్ ధర సెంటు ఒకటి ఎనిమిదిన్నర లక్ష చెబుతున్నారండి. మరి బార్గెన్ ఉంటుంది. ఇది వచ్చేసి దారి అండి, మనము ప్లాట్ల దగ్గరికి వెళ్ళడానికి. అపార్ట్మెంట్కు పక్కనే ఉన్నాయండి ప్లాట్లు. మరి చిన్న గమనికండి, మరి మా వీడియోలు చూసిన వాళ్ళు చాలామంది డైరెక్ట్ ఓనర్ల దగ్గరికి వెళ్ళి డిస్కస్ చేస్తున్నారండి. మరి మీరు అలా వెళ్తే కొన్ని చోట్ల మోసపోయే అవకాశం ఉందండి. ఎందుకంటే డాక్యుమెంట్లు వెరిఫికేషన్ చేసుకోవాలి, సర్వే నెంబర్లు చూసుకోవాలి, వాళ్ళు ఎవరి దగ్గర నుంచి కొన్నారు, వారికి ఎట్లా వచ్చింది, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. కాబట్టి జాగ్రత్త అండి. మీరు మా ద్వారా వెళ్తే మేము ఇవన్నీ పరీక్షించి మీకు ఎలాంటి మోసపోకుండా, ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇప్పించే ప్రయత్నం చేస్తామండి. కాబట్టి దయచేసి మా వీడియోలు చూసిన వాళ్ళు మాతోనే కొనుగోలు చేయవలసిందిగా మేము కోరుతున్నామండి మీకు. మరి చూసారా, ఇదేనండి ప్లాటు. ముప్పై ఆరు అడుగుల వెడల్పు, డెబ్బై రెండు అడుగుల పొడవుతో రెండు ప్లాట్లు ఉన్నాయండి పక్కన పక్కనే. డెబ్బై రెండు అడుగుల వెడల్పు, డెబ్బై రెండు అడుగుల పొడవు వస్తుందండి ఒక్కొక్క ప్లాటు. రెండు ప్లాట్లు అండి. ఉత్తరముఖం అండి ప్లాట్లు. లగ్జరీ అపార్ట్మెంట్కు పక్కనే ఉన్నాయండి ప్లాట్లు ఇవి. ఇది రోడ్ అండి మనకు.